గాయ్స్, యానంలో మనం ఎంటర్ అయిపోయాం. Hi friends, welcome back to vinnu vihari. ఈరోజు మన వీడియో యానంలో బోట్ రైడ్ చేయబోతున్నాను. ఇక్కడ నేను ఫస్ట్ టైం చూస్తున్న యానంలో ఈ బోట్ రైడ్. దగ్గరలో ఒక ఐలాండ్ ఉంటుందంట, ఐలాండ్ వరకే తీసుకెళ్తారంట. టికెట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అంట పర్సన్కి. చూద్దాం, మనం ఎక్స్పీరియన్స్ చేద్దాం, చాలా రోజుల తర్వాత వచ్చాం కాబట్టి. గాయ్స్, మనం స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడు మనం దూరంగా కనపడుతున్న ఐలాండ్కి అయితే స్టార్ట్ అయ్యాం. అక్కడ కనపడుతుంది కదా, ఆ ఐలాండ్కి అయితే తీసుకెళ్తారంట. చూద్దాం. క్లైమేట్ కూడా క్లోజ్ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విన్ను. ఈరోజు మన వీడియో పాండిచేరి యానంలోని సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్న యానం. గాయ్స్, నేను చాలాసార్లు ఈ యానం వచ్చాను, కానీ ఎప్పుడు బోట్ రైడ్ చేయలేదు. ఇక్కడ లొకేషన్ వరకు చూసి వెళ్ళాను. మన ప్రీవియస్ వీడియోస్లో కూడా ఈ యానం వీడియోస్ అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, చుట్టూ మనకి లొకేషన్ చాలా బాగా ఉంది కదా. మనం ఇప్పుడు ప్రయాణిస్తున్నది గోదావరి నది. ఈ యానం నుండి సుమారు అరవై డెబ్బై కిలోమీటర్ల తర్వాత ఈ గోదావరి నది వాటర్ సముద్రంలో కలుస్తుంది కాకినాడ సమీపంలో. మేము ఇప్పుడు ఈ బోట్ ద్వారా దగ్గరలో ఉన్న ఐలాండ్కి అయితే వెళ్తున్నాం. గత కొన్ని సంవత్సరాల క్రితం ఆ ఐలాండ్లో పార్క్ ఉండేదంట. అక్కడ స్టే చేసేవాళ్ళు, అక్కడ చాలా బాగుండేదంట. ఫ్లడ్స్ వల్ల పూర్తిగా అక్కడున్న పార్క్ పూర్తిగా ధ్వంసమైపోయింది. సో గైస్, మనం ఆ లొకేషన్ చూడడానికి మాత్రం వెళ్తున్నాం. ఇక్కడ నుండి one fifty rupees per head తీసుకున్నారు. మనం అక్కడ వెళ్ళి వ్యూ చూసి రావడమే. గైస్, మనం ఐలాండ్ వరకు అయితే చేరుకున్నాం.
అదేనా? స్టాండ్ స్టాండ్
ఇది పార్క్ అంట, ఐలాండ్లో పార్క్ కట్టారు. ఫ్లడ్స్ వచ్చి ముందు సంవత్సరంలోనే మొత్తం కొట్టుకెళ్ళిపోయిందంట. మొత్తం కొట్టుకెళ్ళిపోయిన దాన్ని చూడడానికి కోసం ఇక్కడికి రావడం మేము.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఈ లొకేషన్ చూసి. ఇప్పుడు మనం ఈ మ్యాప్ చూసినట్లయితే ఈ మ్యాప్లో మనకు క్లియర్గా అర్థమవుతుంది, మనం రెండు రాష్ట్రాలు మధ్యలో ఇప్పుడు మనం షికారు చేస్తున్నాం బోట్లో. పాండిచేరి కనపడుతుంది కదా, సెంట్రల్ లైను. మనం లెఫ్ట్ సైడ్లో చూస్తున్నది పాండిచేరిలో ఉన్నాం, రైట్ సైడ్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. ఈ మ్యాప్లో ఒక సన్నటి గీతలాగా కనపడుతుంది కదా, అదే రెండు రాష్ట్రాల సరిహద్దు అంట. చాలా బాగా అనిపిస్తుంది కదా, గోదావరి సగభాగం పాండిచేరి, సగభాగం ఆంధ్రప్రదేశ్లో. నాకు ఈ బోట్ షికార్లో కొంచెం డిసప్పాయింట్ అయిన విషయం ఏంటంటే, మనం ఐలాండ్ వరకు వెళ్ళాం కదా, ఆ ఐలాండ్లో కొంత టైం మనకిచ్చి ఐలాండ్లో దిగి కొన్ని ఫొటోసు అలాగే టైం స్పెండ్ చేయడానికి వీలుకరంగా ఉంటే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఐలాండ్ వరకు వెళ్ళాం కానీ అక్కడున్న లొకేషన్ ఏం కనబడట్లేదు, ధ్వంసమైపోయిన ఆ పార్కు పోల్స్ మాత్రమే మనకు అక్కడ కనపడుతున్నాయి. ఆ ఐలాండ్లో దిగి కాసేపు స్పెండ్ చేసి వస్తే ఇంకా చాలా బాగా అనిపించేది. అదొకటే డిసప్పాయింట్. కానీ ఈ లొకేషన్, సరౌండింగ్ లొకేషన్ చూస్తూ ఈ బోట్లో వెళ్తుంటే చాలా బాగా అనిపించింది. చాలా చిన్న వీడియో.
ఫ్రెండ్స్ చూసారు కదా బోట్ రైడ్, దగ్గరలో ఉన్న ఐలాండ్కి అయితే వెళ్ళాం. చాలా అంటే చాలా బాగా నచ్చింది. యానం చాలాసార్లు వచ్చా కానీ ఇక్కడ బోట్ రైడ్ చేయలేదని చేశాను అండి. చూసారు కదా ఎలా ఉందో కామెంట్ చేయండి.